హాయ్, అందరికీ నమస్కారం. మీకు అందరికీ తెలుసు, నేను ఫిలిం ఇండస్ట్రీలో ఎప్పటి నుంచో ఉంటున్నాను అండ్ ఫిలి టీవీ సీరియల్స్ చేస్తున్నాను. ఫస్ట్ జెమినీ టీవీ యాంకర్గా స్టార్టప్ చేశాను. ఆ, నా పేరు అందరికీ మీకు తెలుసు అనుకుంటాను కదా, హేమలతా రెడ్డి. సో ఫిలిం ఇండస్ట్రీలో జెమినీ టీవీ యాంకర్గా చేస్తూ, తర్వాత సీరియల్స్ అవన్నీ యాక్ట్ చేస్తూ, ఒక ఫిలిం తీయాలని చెప్పి ఒక ప్రొడ్యూసర్గా యాక్ట్ చేస్తూ ఒక ఫిలిం తీశాను, నిన్నే చూస్తూ మూవీ. దాని తర్వాత మూవీ అయ్యి గ్యాప్ వచ్చిన తర్వాత కోవిడ్ గ్యాప్లోని నేను ఫ్యాషన్ షోకి ఆడిషన్కి వెళ్ళాను. నార్మల్గా సింపుల్గా వెళ్దామా వద్దా అన్న ఒక దాంట్లో వెళ్ళాను. వెళ్ళి ఆడిషన్ వైజాగ్ రిప్రజెంట్ చేస్తూ వెళ్ళి ఇచ్చాను ఆడిషను. జస్ట్ ఆఫ్టర్ that నాకు వన్ వన్ ఇయర్ తర్వాత మేడంకి కొంచెం యాక్సిడెంట్ అయ్యి మాకు ఫోన్లోనే సెక్షన్స్ అన్నీ అయినాయి. సో జరగడం జరిగింది అవన్నీ. తర్వాత మలేషియా ట్రిప్ అని చెప్పారు. సో ఇదంతా జరుగుతుందా లేదా అని ఒక దాంట్లో ఉండ ఉ- ఉన్న వి- ఉన్న సమయంలో మ- ఒక సడన్లీ కాల్ వచ్చింది. So we're going to travelling Malaysia అని చెప్పి. సో మలేషియా వెళ్ళాం. వన్ వీక్ ట్రిప్. ఈ వన్ వీక్లో ఫస్ట్ డే డే వన్ నుంచి ఆ, వాళ్ళు ఫస్ట్ క్లాస్ ఇది, ఫస్ట్ క్లాస్ ఇది అంటే సెక్షన్ వైజ్గా వాళ్ళు ఆ, మమ్మల్ని ట్రైన్ చేస్తూ ఉన్నారు. సో ట్రైన్ చేసిన దాంట్లో అందరికీ ట్రైన్ అయిపోయిన తర్వాత లైక్ లాస్ట్ మూమెంట్లో pre judgement questions, question and answers, talent round, ఇవన్నీ రౌండ్స్ అన్ని పెట్టిన తర్వాత వాళ్ళు జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఫైనల్ ఫైనల్ రౌండ్లో జడ్జ్మెంట్స్ ఇచ్చారు. సో ఇప్పుడు జడ్జ్మెంట్ అయిన తర్వాత మీ ముందుకు నేను మిస్సెస్ మిస్ ఇండియా కాంపిటీషన్లో విన్నర్ అయ్యి మీ ముందుకు వచ్చాను. That's it, thank you.
So ఎలా ఎలా ఉండిందండి కాంపిటీషన్ ఎలా ఉండింది?
చాలా టఫ్గా ఉందండి కాంపిటీషన్ అయితే, చాలా టఫే. అందరూ అందరూ మించి ఇచ్చారు. టఫ్ ఇది అది అని ఏం చెప్పలేము. But they are from north side, all are north side. నేను ఒక్కదాన్నే మన సౌత్ సైడ్ నుంచి వచ్చాను. బట్ నాకు కొంచెం ఆ, మన లాంగ్వేజ్ మన అంత బా బాలీవుడ్ సైడ్ హిందీ లాంగ్వేజ్ అంత రాదు నాకు. బట్ నేను స్టిల్ I try try చేశాను. బట్ మేడం కూడా, మేడం అనే కాదు, నా ఫ్రెండ్స్, నాకు స ఉన్న వాళ్ళు, నా వెనకాతల బ్యాక్ సపోర్ట్ ఉన్నవాళ్ళు, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అందరూ సపోర్ట్ చేశారు. Thank you so much for వాళ్ళందరి సపోర్ట్ లేకపోతే నేను అసలు ఇక్కడ ఉండలేను. That's it, thank you.
So film ఇండస్ట్రీలో మీరు ఒక ప్రొడ్యూసర్గా వచ్చారు, then you came to glamour. So ఎలా ట్రాన్స్ఫర్ అయ్యారు?
ఫిలిం ఇండస్ట్రీలో ప్రొడ్యూ ఫిలిం ఇండస్ట్రీలో యాక్టింగ్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి యాక్టింగ్ లెవెల్స్ పెంచుకోవడానికి ఈ ఫిలిం ఇండస్ట్రీని ఎంచుకున్నాను. సో దాంతోపాటు గ్లామర్ అనేది, బ్యూటీ అనేది మనకి మెయిన్ కాబట్టి ఫిలిం ఇండస్ట్రీలో దా అది కూడా ఒక పార్ట్ ఆఫ్ that కదా, అందుకని చెప్పి ఇది కూడా మనకి యూజ్ అవుతుందని దీనిలో కూడా రావడం జరిగింది. That's it.
Which is the toughest In
రెండు టఫేనండి, ఒకటని టఫ్ అని చెప్పలేను కదా. సో రెండు టఫే. గ్లామో గ్లామర్ అని చెప్ చెప్పలేను, అక్కడ మన యాక్టింగ్ లెవెల్స్ పెంచుకోవడం అని చెప్పలేను. రెండు సేమ్ కదా. ఎవరు మించి వాళ్ళ యాక్టింగ్ ఇస్తూ ఉంటారు, ఎవరు మించి వాళ్ళ బ్యూటీని చూపిస్తూ ఉంటారు, ఎవరు మించి వాళ్ళ టాలెంట్ని చూపిస్తూ ఉంటారు. సో అందులో నాకు రావడం I'm so happy, that's it.
So grooming sessions కానీ అక్కడ ఎలా ఉండింది? లైక్ గ్లామన్ మీకు ఎలా సపోర్ట్ చేశారు?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను గ్రూమింగ్ సెక్షన్లో మౌనిక మేడం బాగానే మాకు టీచింగ్ అనేది కానీ తను ఎక్కడి నుంచి అయినా కానీ చెప్పడం జరిగింది. అదంతా first of all madam train చేసేవారు. మేడం ఇది ఇలా చెప్పాలి అలా చెప్పాలని. అండ్ వాళ్ళు ప్రతిదీ అంటే ఇంపార్టెన్స్ అందరికీ ఇచ్చారు, నాకు ఒక్కదానికని కాదు, అందరికీ ఇంపార్టెన్స్ ఇచ్చారు.
సో మీకు కాంపిటీషన్లో లైక్ క్వశ్చనరీ ఉంటుంది. So what kind of questionnaire given to you and మీరు ఎలా దాన్ని ప్రజెంట్ చేశారు?
మన నేను యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు ఫస్ట్ నేను స్ట్రగల్ విత్ క్వశ్చన్ అండి. నేను అది ప్రిపేర్ అవ్వ ప్రిపేర్ అవ్వడానికి సడన్గా మనకి స్టేజ్ మీదకి రాగానే ఒక క్వశ్చన్ అడుగుతారు. And I'm very nervous to give answer. వాళ్ళకి ఆన్సర్ అయితే ఇవ్వలేకపోయాను సార్. తర్వాత వాళ్ళకి నేను చెప్పింది ఏంటి అంటే Telugu, I can can I speak in Telugu. So తెలుగులోనే నేను ఆన్సర్ చెప్పాను. మన మన లాంగ్వేజ్ అంటే నేను ఆంధ్ర నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను అండ్ నేను తెలంగాణ అమ్మాయిని, I mean Hyderabad, so తెలుగునే రిప్రజెంట్ చేస్తానని చెప్పి తెలుగులోనే ఆన్సర్ ఇవ్వడం జరిగింది.
సో అనౌన్స్మెంట్ అయినప్పుడు కూడా చూసాం, you were surprise like మీరంటే ఎలా ఉండింది ఎక్స్పెక్టేషన్?
అసలు నేను అసలు వస్తుందని కానీ ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే నాకన్నా బ్యూటీ మెంబర్స్ ఉన్నారు. So when you are seen that screen చాలామంది ఉన్నారు కదా, సో మీరు చూస్తున్నప్పుడు మీకు అర్థమై ఉంటుంది చాలా టఫ్ కాంపిటీషనే ఉంది మాకు అందరికీ. So compare to you know Mumbai ranges and compare to Hyderabad, we will like you know south side. నేను సౌత్ సైడ్ అప్పుడు నేను జస్ట్ డ్రెస్సింగ్ స్టైల్ కానీ మన డ్రెస్సింగ్ స్టైల్ అంతా నార్త్ స్టైల్కి అండ్ సౌత్ స్టైల్కి there is a difference ఉంటాయి. సో అంత బోల్డ్గా మనం చేయలేము, బట్ I try try చేశాను. సో విన్ అవుతుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు, ఎందుకంటే నార్త్ వాళ్ళకే వాళ్ళు ఎక్కువ ప్రిఫర్ చేస్తారేమో అలా ఉంటుందేమో అనుకునే ఎక్స్పెక్టేషన్లోనే ఉన్నాను. But no no so no north no south అన్న అన్నట్టుగా ఒక దేంట్లోనే చూశారు. సో ఈసారి సౌత్కి ఇవ్వడం I'm so happy, so thankful to ma'am.
So మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండింది అండ్ ఫ్రెండ్స్ అంటే మీరు అన్నారు ఇందాక. సో
ఫ్యామిలీ సపోర్ట్ అంటారా, మా ఫాదర్ సపోర్ట్ బాగుంటుందండి. అంతేకాకుండా అందరి సపోర్ట్, ఫ్యామిలీ సపోర్ట్ నుంచి చూసుకుంటే చిన్నప్పటి నుంచి ఆయనకి చా చాలా ఇష్టం ఇది. నేను ఇలా యాంకరింగ్ చేయాలని ఏమైనా అప్లికేషన్ దొరికితే చాలు పెట్టేస్తుంటారు. అంటే ఎన్టీవీ కానీ, నేను ఎన్టీవీలో నుంచి టీవీ నైన్ నుంచి అన్నీ చేసుకొని వచ్చాను. సో నాకు తెలుసు స్ట్రగల్ ఏంటో అని. సో అక్కడి నుంచి తర్వాత ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్ సపోర్ట్ అనేది నాకు చాలా ఎక్కువ ఉంది. అండ్ ఫ్రెండ్స్ సర్కిల్ అంటారా, ఫ్రెండ్స్ సర్కిల్లో ఎప్పుడూ నన్ను సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, ఇప్పటికీ కూడా చేస్తున్నారు. మీ మీ వెనకాతలు కూడా ఉన్నారు వాళ్ళే. That's
so title win అయ్యారు, మీరు అప్కమింగ్ వచ్చే వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి? Like they are coming to glamour field అన్నప్పుడు మీరు మీ తరఫున ఇచ్చే మెసేజ్?
నా తరపు నుంచి ఇచ్చే మెసేజ్, ట్రై చేయండి. ఉమెన్ ఉమెన్ పవర్ ఎక్కడ తగ్గదు. సో ఉమెన్ అనేది ఆ, అంటే బ్యూటీ బ్యూటీలోనే కాదు, అన్నిట్లోని ఉంది. సో అన్ని రంగాల్లోని అన్ని రంగాల్లోని ఉమెన్ పవర్ ఏంటో మనకు తెలుసు. సో అలానే మెసేజ్ ఏంటి అంటే ఉమెన్ పవర్ని మనం ఎప్పటికీ, ఇప్పటికే కాదు ఎప్పటికీ ఇలానే ఉంచాలి. That's it.
Problems face చేశారు?
ఏంటండి?
ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
గ్లోబలస్
ప్రాబ్లమ్స్
ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తారు?
ప్రాబ్లమ్సా? ప్రాబ్లమ్స్ అంటే మార్నింగ్ టైం వేకప్ అవన్నీ ఉంటాయి కదండి.
Early morning is at four o'clock.
Early early morning మేము
At three o'clock call. Yeah.
So what about your future plan? Like ఈ గ్లామర్లో రిప్రజెంట్ చేస్తూ ముందుకెళ్తారా, లేకపోతే సినిమాలు వచ్చే
ఆఫర్ వస్తే ఏదైనా చేస్తానండి.
okay
so ఇది అది అని కాదు కదా, మన ఆఫర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. సో అదే ఆఫర్ వచ్చినప్పుడు, కాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఇది వదులుకోలేం కదా. Anything I can do.
okay.
Thank you.
Thank you.
Yes ma'am.
Start, okay.
Silence, please.
कौन क्वेश्चन आंसर करेगा?
Press meet we will do Okay.
question कौन करेगा?
Yeah.
Anchor?
You
Okay.
No, no, we'll we'll go the press conference first. You brief the details, then we'll go the question.
Okay, okay, fine. So give it details.
brief the details.
First you just talk about the
Glamon Glamon ka details ka.
Glam On. Okay, fine. क्या बोलते हैं आपके लैंग्वेज में? बड़क्कम या <laughs>
It's okay ma'am. Hey,
No no they guys saying ना बड़क्कम, right?
anyone wants to like translate?
Okay, नमस्ते.
She will translate, no worries.
No, okay, you can
Oh,
Shilpa will translate to you everything, whatever they will ask you.
okay, done.
Telugu రాదు మేడం.
Telugu नहीं आता?
First you deliver your speech, after that we will ask.
Okay, fine, fine.
Introduction what
Okay, so start. Yeah, namaskar Hyderabad and Glam On Miss and Missus India, and uh, doing is uh, audition in uh, thirty-nine cities and uh, sixty uh, contestant, and after this twenty, thirty-five contestant going to Malaysia. And uh, winner of course आपके सामने है हेमलता जी, आपके हैदराबाद से हैं और uh, काफ़ी टफ कंपटीशन था जिसमें से विनर इन्होंने बहुत मेहनत किया तो आज ग्लैमोन मिस मिसेज इंडिया बने हुए हैं। So that's it.
इसके बाद हमारा स्टार्ट हो रहा है Glamon Miss World. Miss World हो रहा है जो हमारा स्टार्ट हो रहा है वन फोर्टी नाइन कंट्रीज़ में। जो विनर बने हैं या जो विनर बने हैं वो हमारे मिस वर्ल्ड के लिए जाएंगे, मिसेस वर्ल्ड के लिए। तो इसका जो शो होगा, फिनाले होगा, वो पेरिस में होगा। सो अब उसकी तैयारी हेमलता जी करेंगे। या okay ji.
How was the journey of her, ma'am?
Uh, Hemlata, yeah, Hemlata's journey is very good and yeah, definitely uh, very difficult.
Yeah.
Uh, question answering, you know, talent round is much much बहुत बेस्ट था उनका टैलेंट राउंड। I think वो I think हमने जो एक कथक का हमने करवाया था, ड्यूट करवाया था दोनों का, तो Hemlata is a first and then of course and इसके अलावा टीम के साथ बिहेव बहुत अच्छा था and of course questioning answering round बहुत अच्छा उनका बेस्ट रहा एंड then effect definitely डाले तभी वो आपके सामने विनर है।
Mm-hmm.
या
What was the best part in her?
best part I love is a Kathak classic dance. So you know एक एक्टर्स की जो आइस में uh, दिखता है, तो वो कथक जो उन्होंने क्लासेस डांस किया तो वो मेरे माइंड में आ चुका था, Because जो उन्होंने टैलेंट राउंड दिखाया ना, तो वो ऑफकोर्स ज्यूरीज क्या देखती है, आपका टैलेंट राउंड, आपका बिहेव, आपकी लैंग्वेज और टीम मेंबर्स के साथ कैसे बिहेव है, टाइम का कितना पंक्चुअल है, वो everything is pack full package.
Mm-hmm.
So that's good.
Thank you so much, ma'am.
Thank you, God bless you, thank you. कौन क्वेश्चन आंसर करेगा?
After the press meet, we will do cake cut also, okay?
Question कौन करेगा?
Yeah.
Anchor?
You can't.
Okay <laughs>
We'll ask the question, madam. No, no, we'll we'll go the press conference first. You brief the
okay okay fine. क्या बोलते हैं आपके लैंग्वेज में, बड़क्कम या <laughs>
It's okay ma'am. Hey,
no no they guys saying ना बड़क्कम, right?
anyone wants to like translate?
Okay, नमस्ते।
Telugu రాదు మేడం.
तेलुगु नहीं आता। नमस्कार Hyderabad and Glamon Miss and Missus India and uh, doing is uh, audition in uh, thirty-nine cities and uh, sixty uh, contestant and after this thirty-five contestant going to Malaysia and uh, winner of course आपके सामने है हेमलता जी, आपके हैदराबाद से हैं और uh, काफ़ी टफ कंपटीशन था जिसमें से विनर इन्होंने बहुत मेहनत किया तो आज ग्लैमोन मिस मिसेस इंडिया बने हुए हैं। So that's it. इसके बाद हमारा स्टार्ट हो रहा है Glamon Miss World. Miss World हो रहा है जो हमारा स्टार्ट हो रहा है वन फोर्टी नाइन कंट्रीज़ में। जो विनर बने हैं या जो विनर बने हैं वो हमारे मिस वर्ल्ड के लिए जाएंगे, मिसेस वर्ल्ड के लिए। तो इसका जो शो होगा, फिनाले होगा, वो पेरिस में होगा। सो अब उसकी तैयारी हेमलता जी करेंगे। या ओके।